నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుడు తన వాక్కును పంపి నిన్ను నన్ను మనందరినీ ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ముందుకే నడిపించబడు, నేను నీకు తోడుగా ఉన్నానని నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. ఎందుకంటే మన జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఎక్కడ నువ్వు ఏ దానికి భయపడకని నేనున్నానని చెప్పి నిన్ను ధైర్యపరిచే దేవుడు అని. మన దేవుడు ఎవరు అంటే నిన్ను ఆశీర్వదించి అనేకులకు మరి మాదిరిగాను, అనేకులకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను ఆశీర్వదించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, నేనున్నానని చెప్పే దేవుడు అని. మనం చాలా విషయాల్లో కృంగిపోతాం కదా, అలసిపోతాం కదా. ఉదయకాలం ఆయనే నీతో మాట్లాడుతున్నాడు, భయపడకు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. వినిన యెడల నువ్వు బ్రతుకుతావు. ఏ మాటలు? మన అందరి మాటలు వింటాం కదా. ఫ్రెండ్స్ చెప్పినా వింటాం, బంధువులు చెప్పినా వింటాం, మరి ఎవ్వరు ఏం చెప్పినా వింటాం. కానీ దేవుని మాటలు, ప్రభువైన యేసుక్రీస్తు మాటలు నువ్వు ఎవరైతే వింటారో, లక్ష్య పెడతారో, నమ్మిక ఉంచుతారో, ఆయన అంటున్నాడు, నేను మీతో నిత్య నిబంధన చేస్తా. చూడండి, అబ్రహాము దేవుడు పిలిచాడు, నువ్వు నీ బంధువుల యొద్ద నుండి నీ స్వదేశాన్ని విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళు. అప్పుడు అబ్రహాం ఏమన్నాడో తెలుసా అండి? ఓకే ప్రభు. మనమైతే ఏంటి ప్రభువా, మా వాళ్ళని విడిచిపెట్టాలనా, మా సొంత ఊరిని విడిచిపెట్టాలనా, నువ్వు చూపించే దేశానికి మేము వెళ్ళాలనా అని చాలా ప్రభువును మరి అడుగుతాం, నిలదీస్తాం, మాట్లాడతాం. కానీ అబ్రహాం అలా అనలేదండి. నువ్వేం చెప్తావో నేను నీ మాట వింటాను, నువ్వెక్కడికి వెళ్ళమంటావో అక్కడికి వెళ్తానని అక్కడ తన మనసును సిద్ధపరచుకున్నాడు. ఈరోజు మనమైతే అక్కడ ఏముంటుంది, ఇక్కడ గదులు ఉంటాయా, స్పెషల్ రూమ్స్ ఉంటాయా, ఇవన్నీ ఆలోచిస్తాం. కానీ అబ్రహాం అలా ఏమనలేదు. ఆయన చెప్పిన మాట విని ఆయన మాట ప్రకారం చక్కగా నడుచుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడు, ఈ నీ వారందరినీ, నీ సంతతి వారందరికీ నేను ఒక మంచి ప్లేస్ ఇవ్వబోతున్నా, నీ సంతతి వారిని నేను ఆశీర్వదించబోతున్నా, నీ సంతతి వారికి నేను స్వాస్థ్యంగా గొప్ప స్థలాన్ని మీకు సిద్ధపరిచానని అబ్రహాంతో చెప్తాడండి. ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన మాట వినేవారుగా మీరు ఉండాలి.
ఎవరైతే ఏ కుటుంబం అయితే ఆయన మాట విని ఆ ప్రకారంగా నడవడానికి ఒక మంచి తీర్మానం తీసుకుంటారో వారిని ఆశీర్వదించే దేవుడు, ఉన్నతమైన స్థలముల మీద ఆయన ఎక్కించే దేవుడు. ఈరోజు మనం అనుకుంటాం నన్ను దీవించు నన్ను దీవించంటే ఆయన మాట వింటున్నావా? ఈరోజు నీ కుటుంబంలో సమస్య ఎందుకు పోలేదు? కరువు ఎందుకు పోలేదు? దుఃఖం ఎందుకు పోలేదు? ఎందుకంటే ఎక్కడో ఆయన మాట వినకుండా నీ సొంత నీతితో వెళ్తున్నావు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న మాట ఏంటంటే, ఆయన మాట ఎవరైతే వింటారో వారిని దీవించే దేవుడు, వృద్ధిపరిచే దేవుడు, వారిని అన్ని విషయాల్లో వర్ధిల్లజేసే దేవుడు. అబ్రహాం మాట విన్నాడు. అతన్ని అతని తరము వారందరికీ దేవుడు, అతని సంతతి వారందరికీ దేవుడు అద్భుతమైన ఆశీర్వాదం, అద్భుతమైన తన కృపతో నడిపించాడు. చూడండి, మనం దేవుని మాట వినేవారుగా ఒక మంచి తీర్మానం తీసుకుందాం. ఆశీర్వాదాలు, కృపాక్షేమములు ప్రభు నీ వెంట నడిపించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాల ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎవరైతే నీ మాట వినకుండా ఉంటున్నారో ఈ మాటలు వింటుండగా మంచి తీర్మానం కలిగించు. నీ మాట వినుటకై సిద్ధపరచునాయన. అబ్రహాం నీ మాట విన్నాడు కాబట్టి అతనికి, అతని సంతతి వారందరికీ దీవెన, ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించబడింది. ఈ మాటల ప్రకారం నడిపించు తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. వారికి ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ప్రతి శ్రమలో ఉన్న వారిని, దుఃఖంలో ఉన్న వారిని, మరి ఓదార్పు లేకుండా ఉన్న వారందరికీ నీ సమాధానం కలిగించు. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. అప్పుల్లో నుంచి, సమస్యల నుంచి విడిపించు నాయన. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రతి కుటుంబం వారు నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుటకు, నీ మాట వినుటకు ప్రతి బిడ్డలను సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.